Hi everyone, welcome to news latest update channel. Andhra Pradesh మరియు తెలంగాణ ఈ రెండు తెలుగు రాష్ట్రాలకి సంబంధించి ఒక మెయిన్ ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం అనేది జరిగింది. దీనికి సంబంధించిన వివరాలని మనం ఇప్పుడు తెలుసుకుందాం. వివరాల్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నా లేదా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. అలాగే వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇది మెయిన్ ఇంపార్టెంట్ అప్డేట్ కాబట్టి. ముఖ్యంగా ఎప్పుడైతే మనకి మే నెలలో జరగబోతున్న ఎన్నికల విషయమై ఈ అప్డేట్ అయితే ఉండబోతోంది. దీనికి సంబంధించి ఎలక్షన్ కమిషన్ అయితే కొందరికి పోస్టల్ బ్యాలెట్ సదుపాయాన్ని అయితే అందించింది. ఈ సదుపాయం అయితే ఎవరికి వర్తించబోతుందన్న పూర్తి వివరాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం ఫ్రెండ్స్. ముఖ్యంగా మే నెలలో జరగబోతున్న ఎన్నికల సందర్భంగా అత్యవసర సేవల విభాగాల్లో పనిచేసే వారికి ఎలక్షన్ కమిషన్ పోస్టల్ బ్యాలెట్ సౌకర్యం అయితే కల్పించింది. అది ఎవరికని చూసినట్లయితే ముఖ్యంగా విద్యుత్, B S N L, postal, telegram, Doordarshan, A I R, state milk union, అలాగే పాల సహకార సంఘాలు, హెల్త్, ఫుడ్ కార్పొరేషన్, ఆర్టీసీ, అగ్నిమాపక, పోలీసులు, అంబులెన్స్, షిప్పింగ్, సమాచార, A A I, P I D, P I B, disaster management సిబ్బంది, కవరేజీ కోసం లెటర్లు పొందిన జర్నలిస్టులకు గాను ఇక ఈ పోస్టల్ బ్యాలెట్ సదుపాయం అయితే కల్పించబోతోంది మనకి ఎలక్షన్ కమిషన్. కాబట్టి తప్పకుండా ఈ సదవకాశాన్ని అయితే వినియోగించుకోండి ఫ్రెండ్స్. ఎప్పుడైతే మే పదమూడు నుంచి మనకి ఎలక్షన్స్ అయితే జరగబోతున్న నేపథ్యంలో ఎలక్షన్ కమిషన్ అయితే ఈ ఉత్తర్వులను అయితే జారీ చేసింది. ఎవరైతే అత్యవసర సేవల విభాగాల్లో పనిచేసే వారికి సంబంధించి ఈ పోస్టల్ బ్యాలెట్ సదుపాయాన్ని అయితే కల్పించింది. చూసారు కదా, ఎవరెవరు ఈ పోస్టల్ బ్యాలెట్ని ఉపయోగించుకోవడానికి అర్హులో వీళ్ళందరూ అయితే ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఇది ఇక మెయిన్ లేటెస్ట్గా వచ్చిన అప్డేట్ అనమాట. మరిన్ని ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. వీడియోని ఇంకా లైక్ చేయలేదా? వెంటనే ఒక లైక్ ఇచ్చి మీ సపోర్ట్ మన ఛానల్కి అందించండి. అంతేకాకుండా మీరు ఇచ్చే లైక్ ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ అనేది మరింత మందికి చేరువయ్యి వారు కూడా ఈ సదవకాశాన్ని వినియోగించుకునే అవకాశం అయితే ఉంటుంది friends. Okay, thank you for watching.